దామచర్ల జనార్ధన్ నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని, ఇష్టం వచ్చినట్లు అసత్య ఆరోపణలు చేయడం మంచి పద్ధతి కాదని యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి హెచ్చరించారు. నేను నోరు విప్పితే దామచర్ల జనార్దన్ చరిత్ర బయట పెడతానని ప్రణీత్ రెడ్డి అన్నారు. నగరంలోని 3వ డివిజన్లో టీడీపీ జనసేనకు చెందిన 30 కుటుంబాలు శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. ముందుగా కార్యక్రమానికి విచ్చేసిన యువ నాయకులు ప్రణీత్ రెడ్డికి యువకులు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. టీడీపీ జనసేనకు చెందిన గుప్తా ప్రశాంత్, అన్నం వరప్రసాద్, అనూష ఆధ్వర్యంలో 30 కుటుంబాలు వైసీపీలో చేరారు. వారికి పార్టీ కండువాలు కప్పి ప్రణీత్ రెడ్డి సాదరంగా ఆహ్వానించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాలు అందుకున్న ప్రతి ఒక్కరూ మళ్లీ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకునేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు. 5 సార్లు ఎమ్మెల్యేగా చేసిన బాలినేని శ్రీనివాసరెడ్డిపై దామచర్ల జనార్దన్ అసత్య ప్రచారాలు చేస్తే ప్రజలు నమ్మరని, అందుకే కావాలని నాపై అసత్య ప్రచారాలు చేస్తున్నారని తప్ప ఎక్కడా ఆధారాలు చూపించలేకపోతున్నారని అన్నారు. ఎవరు ఎలాంటి వారో ప్రజలకు తెలుసని అన్నారు. కార్యక్రమంలో division corporator Gandu Dhanalakshmi, Srikanth Reddy, Kumari, division అధ్యక్షుడు జాఫర్ నాయక్, రాజశేఖర్, చిన్న, అబీబ్, కొక్కిలగడ్డ నాగబాబు, శ్రీనివాస్, ఆనంద్, బాబురావు, పాశం రమణయ్య, షేక్ బుజ్జి, అజయ్ తదితరులు పాల్గొన్నారు.
ఈసారి మా జెండా పెట్టుకో.
ఉంటాం, దానిలో ఇబ్బంది ఏం లేదు, చెప్తున్నాగా.
ఇదిగో అక్క, అన్న. నిన్న
ఈరోజు మూడో డివిజన్లో జాయినింగ్స్ ఉంటే కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో, అట్లాగే శ్రీకాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జాయినింగ్స్ ఉంటే రావడం జరిగింది. నేను ముందే చెప్తా ఉన్నాను, ఈ మాస్ ఏరియాలో వన్ సైడ్ అయిపోద్దని నేను చెప్తానే ఉన్నా. సో ఈరోజు కొంతమంది ప్రశాంత్ అన్న, అట్లాగే రమణయ్య అన్న వాళ్ళందరూ కలిసి వాళ్ళ వైసీపీలో చేరటం జరిగింది. వాళ్ళు సొంత ఊర్లో వాళ్ళు యాక్చువల్లీ తెలుగుదేశం పార్టీ, ఇప్పుడు ఇక్కడ ఒంగోలుకి వచ్చిన తర్వాత ఇప్పుడు వైసీపీకి మారటం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఈ పెద్ద పెద్ద కుటుంబం, ఆల్మోస్ట్ ఒక 60-70 ఓట్లు ఉంటాయి. అందరూ ఈసారి కలిసికట్టుగా వైసీపీకి వేస్తాము, మాకు పట్టా కూడా వచ్చిందని చెప్పారు చాలామంది. ఇక్కడ మీరు చేశారు కాబట్టి మీకు కంపల్సరీ మీకే చేస్తామని మాటిచ్చారు. సో మేము మళ్ళీ మాటిస్తున్నాం, వాళ్ళకి ఫ్యూచర్గా ఏం ప్రాబ్లం వచ్చినా ఏదన్నా డైరెక్ట్గా నన్నే అప్రోచ్ అవ్వచ్చని చెప్పాను. వాళ్ళకి అన్ని పనులు మేము చేసి పెడతామని చెప్పాం.
సో ఒకటే చెప్తున్నా, నేను ఇది పేదలకి ధనవంతులకి జరిగే యుద్ధం. కన్ఫామ్గా పేదలే గెలుస్తారు, ఎందుకంటే ఎక్కువ జనాభా వాళ్ళే ఉన్నారు మా ఆంధ్రప్రదేశ్లో. మేము ఎందుకంటే స్కీమ్ వచ్చే ఇంట్లో ఒకలాగా ఉంది, స్కీమ్ రాని ఇంట్లో ఒకలాగా ఉంది. నేను జనాలు తిరుగుతున్నప్పుడు ఎక్కువ నోటీస్ చేసింది అది. ఈ స్కీమ్ వచ్చే ఇంట్లో లేడీస్ మాత్రం ఎవరి మాట వినరు. నేను అదే చెప్తా ఉన్నా పది పది. వాళ్ళ హస్బెండ్ అటు ఎటు వేసినా కూడా లేడీస్ మాత్రం జగనే అంటున్నారు. సో నేను ఇంకొకటి కూడా చెప్తున్నాను, ఎన్ని సర్వేలు కూడా చేస్తూ ఉన్నాం, క్లియర్గా ఉంది ఎలక్షను. అతనేదో అందరినీ మీ సంగతి తెలుస్తా మేము వస్తున్నామని ఆ మాటలు మాట్లాడుతున్నాడు, పద్ధతిగా ఉండదు. మీ సంగతి తెలుస్తా ఏంది ఆ మాటలు. ఆయన నా తెలిసి ఒంగోలు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఉండడు, ఇంకా లైఫ్లో రాను కూడా మళ్ళీ ఒంగోలుకి. అదే ఆయన పరిస్థితి. ఎందుకంటే ఆయన అన్ని అప్పులు చేసుకుని ఊరంతా అప్పులు చేసుకుని తిరుగుతున్నాడు, ఎవరికి మళ్ళీ డబ్బులు కూడా తినేవాడు. వాస్తవాలు చెప్తేలాగే ఉంటే అప్పటికే వాళ్ళు ఆయన కమెంట్ చేస్తున్నారు కాబట్టి మాట్లాడుతున్నా. ఇవాళ వాళ్ళు పర్సనల్గా ఎప్పుడు ఆయన కమెంట్ చేయలేదు, ఊరినే ప్రతిసారి ఏదో మాట్లాడుతున్నాడు. ఆయన ఎంతమంది డబ్బులు ఎగ్గొట్టాడు వాస్తవం లిస్ట్ రాస్తే పేపర్ బుక్కే నిండిద్ది. వాళ్ళ కార్యకర్తలు ఇబ్బంది పెడుతున్నాడు అతను, వాళ్ళ కార్యకర్తలు మా దగ్గరికి వచ్చి తిడుతున్నారు. వాళ్ళు టీడీపీ మీద ప్రేమతో ఉన్నారు ఇంకంతే కార్యకర్తలు అక్కడ. ఇతను చూసి మాత్రం ఎవరు లేరు, అది గుర్తుపెట్టుకోమని ఆయన్ని. Thank
అంటే పర్టికులర్ మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నాడు. ఎందుకు టార్గెట్ చేస్తున్నాడు అంటే మీ నాన్న కూడా టార్గెట్ చేస్తున్నాడు, జనాలు తిరుగుతున్నారని.
you. అంటే మా నాన్న 6 టైమ్స్ 6 సార్లు గెలిచాడు. సో ఆయన గురించి ఏం బ్యాడ్ మాట్లాడితే ఎవరు నమ్మట్లా. సో నన్ను నా మీద వేస్తే నమ్ముతారేమో. పబ్లిక్ ఎలా ఉంటారంటే బేసిక్గా కొంచెం చెడు ఎక్కువ నమ్ముతారు. నాతో ట్రావెల్ చేసిన నా కుర్రోళ్ళు ఎవరైనా అడగండి, చెప్తారు నేను ఎట్లా అంటున్నాను. మా కార్యకర్తలను అడగండి.
అంటే ఆధారాలు లేవు, ఓన్లీ ఆరోపణలు చేస్తున్నాడు, ఆధారాలు లేవు.
ఆరోపణలే. ఒకరు నాకు ఒక రూపాయి డబ్బులు ఇస్తున్నాడు ఒకడైనా చూపించమను, లేకపోతే ఏ ల్యాండ్ మొన్న సిట్ వేసారు ఒక్కడైనా నా మీద కంప్లైంట్ చేశాడా? ఏదో ల్యాండ్ స్కామ్ ఫస్ట్ 10 మంది ప్రెస్ మీట్ పెట్టారు, ఆ ప్రెస్ మీట్ పెట్టిన 5 ల్యాండ్ స్కామ్లు ఇరుక్కొని ఉన్నారు. అది వాళ్ళ పరిస్థితి. వాళ్ళు ఆ ప్రెస్ మీట్లో కూర్చున్న వాళ్ళు నా మీద నిందేస్తారు. వాళ్ళు ఇరుక్కున్నారు సిట్లో, పారిపోయారు 1 మంత్ ఒంగోలు లేకుండా ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళే. అది వాళ్ళ పార్టీ పరిస్థితి. అంతేకాకుండా ఏదో బురద చల్లితే ఏదో ఓట్లు వస్తాయేమో అని ఆశ. వాళ్ళు తెలుసు, మనసులో తెలుసు వాళ్ళు ఓడిపోతున్నారని తెలిసి మేకపాటి గంభీరం, ఏదో మా కార్యకర్తలు ఏదో టీడీపీ నుంచి అందరూ వెళ్ళిపోతున్నారు కదా ఆపుకోవాలా, ఏదో ఒకటి చేసి లాస్ట్ మినిట్లో ఏదో చేయొచ్చు అని ఆశ. పబ్లిక్లో జగన్ ఉన్నాడు, ఎవరేం చేయలేడు. అది ఫైనల్ తీర్పుగా అదే అయింది.
యువ నాయకుడు బాలినేని ప్రణీత్ బాబు గారి యొక్క సమక్షంలో మా 3వ డివిజన్ పరిధిలోని బలరాం కాలనీ నందు చాలామంది కూడా 50 మంది కుటుంబాలు దాదాపు అందరూ కూడా టీడీపీ జనసేన పార్టీ వాళ్ళందరూ కూడా మా యొక్క వైసీపీ పార్టీలోకి చేరడం నాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళందరూ చెప్పేది కూడా ఒకటే మాట, మాకు అందరికి కూడా ఈ యొక్క వైసీపీ పరిపాలనలో అందరికి కూడా మాకు న్యాయం జరిగింది, ప్రతి ఒక్కటి కూడా అన్ని పథకాలనేవి, అన్ని సంక్షేమ పథకాలన్నీ కూడా అందినాయి అని చెప్పి వాళ్ళు సంతోషంతో ఈరోజు వచ్చారు. మేము ఎవరిని వాళ్ళని ఫోకస్ చేయలేదు, వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ వాళ్ళే ఇక్కడికి వచ్చి మేము అందరం కూడా సంతోషంగా మీ పార్టీకి, గతంలో ఏ పార్టీ అయినా చేస్తున్నాము అది టీడీపీ జనసేన, కానీ ఇప్పుడు మాత్రం మేము వైసీపీలో సంతోషంగా చేరుతున్నాము. రేపు రానున్న ఎలక్షన్స్లో 2024కి మా యొక్క వాసనని మంచి మెజార్టీతో గెలిపిస్తామని సంతోషంగా చెప్తూ ఉన్నారు. దీనికి ఒకటే కారణం, పైన జగనన్న ఏది చెప్పాడంటే చేస్తాడు. కులాలకి మతాలకి అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా అన్ని పథకాలు అందిస్తూ వాలంటీర్ల ద్వారా ప్రతి ఒక్క పథకం కూడా ఇంటి ముందుకు తీసుకొచ్చి అధికారులు సైతం అన్ని ప్రతి ఒక్కరు కూడా చేసుకుంటూ ఉన్నారు. అటువంటి ప్రభుత్వాన్ని మేము వదులుకోము అని మా యొక్క పీపుల్ పబ్లిక్ అందరూ కూడా చెప్తున్నారు.
ఇంకోటి, అందరూ జనసేన పార్టీ వాళ్ళు కూడా నోటీస్ చేసుకోవాలి. జనసేన పార్టీ వాళ్ళని టీడీపీ చేర్చుకుంటున్నారు, అది ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఇద్దరు పొత్తులు ఉన్నారు కదా, మళ్ళీ జనసేన పార్టీ వాళ్ళకి టీడీపీ కండువా వేయటం ఏంది? కానీ నోటీస్ చేయండి, ప్రతి లాస్ట్ 5-10 డేస్ నుంచి జరిగేది పని కూడా ఇదే. జనసేన పార్టీ వాళ్ళకి జనసేన పార్టీని ఖాళీ చేస్తున్నారు ఇక్కడ ఒంగోలు వాళ్ళు. జనసేన పార్టీ వాళ్ళని పిలిపించుకొని టీడీపీ కండువా వేసుకోమంటున్నారు. ఇది వాస్తవం లేదా కనుక్కోండి, ఎంక్వైరీ చేసుకోమని. అంటే పొత్తు ధర్మం పాటించట్లేదా వాళ్ళు? మీరు టీడీపీలోనే పనులు జరిగితే జనసేనలో ఏం జరగని వాళ్ళే చెప్తున్నారు. ఇంకేం అనాలి? అదేం పొత్తు నాకు అర్థం కావట్లేదు. పవన్ కళ్యాణ్కి ఏం అర్థమవుతుందో నాకు అర్థం కావట్లేదు.
మేము గత 15 సంవత్సరాల నుంచి తెలుగుదేశంలో ఉన్నాము. మాకు ఎటువంటి సహాయం ఎటువంటిది జరగలేదు మా అమ్మ వాళ్ళ తరపు నుంచి ఉన్నప్పుడు కాడ నుంచి. కానీ ఇప్పుడు మేము 3 సంవత్సరాల నుంచి మాకు ఇల్లు వచ్చాయి, మా పిల్లలకి అన్ని సమస్యలు అన్నీ జరుగుతూ ఉన్నాయి, అమ్మఒడి అమ్మఒడి. అందుకని మేము వాసన్నకే ఓటేయాలనుకుని చేరాము. ఇవాళ అన్నకి దానికైనా సరే, అన్న పిలిచినా దేనికైనా సరే, ఓట్లకి గీట్లకి అన్నిటికీ మేము అన్నకే సహాయం చేస్తాం.